విజయవాడ జిల్లా జైలు సూపరింటెండెంట్ హంసాపాల్ని 2 రోజుల క్రితం సడన్గా కూటమి ప్రభుత్వం బదిలీ చేసింది. మద్యం కేసు నిందితులు, జత్వానీ కేసు నిందితులు, ఏపీపీఎస్సీ కేసు నిందితులు అందరూ ఈ జైల్లోనే ఉన్నారు. అటువంటప్పుడు గత 6 ఏళ్లుగా ఉంటున్న సూపరింటెండెంట్ను ఎందుకు బదిలీ చేశారని ఆరా తీస్తే షాకింగ్ విషయాలు మనకు తెలిసాయి. అసలు ఇది ట్రాన్స్ఫర్ కాదు, వేటు అని జైలు సిబ్బంది చెప్తున్నారు. ఇతని మీద లెక్కలేనని కంప్లైంట్లు కూడా వచ్చాయట. జగన్కు వీరభక్తుడట, జగన్ హయాంలో రెచ్చిపోయేవాడట. జగన్ హయాంలో హంసాపాల్ ఇక్కడే సూపరింటెండెంట్గా ఉన్నాడు. చాలామంది ప్రతిపక్ష నేతల్ని జగన్ ప్రభుత్వంలో అరెస్ట్ చేసి ఇక్కడే పెట్టారు. ముఖ్యంగా అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు పెట్టింది కూడా ఇదే జైల్లో. అచ్చెన్నాయుడిని ఆపరేషన్ జరిగిన వెంటనే అరెస్ట్ చేశారు. ఆరోగ్యరీత్యా అదనపు సౌకర్యాలు కావాలని అడిగినా ఇచ్చేవాడు కాదట. అచ్చెన్నాయుడు పరిస్థితిని ఎప్పటికప్పుడు తాడేపల్లి పెద్దలకు చేరవేసేవాడట. చాలామంది నాయకులు అరెస్ట్ అయినప్పుడు ఈ జైలుకు రావాలంటే భయపడిపోయేవారట. ఇప్పుడు అవినీతి అక్రమాలు చేసిన వైసీపీ నాయకులందరూ ఇదే జైల్లో ఉన్నారు. వంశీ, పిఎస్ఆర్ ఆంజనేయులు, కసిరెడ్డి, కసిరెడ్డి పిఏ దిలీప్, చాణక్య, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, సజ్జల శ్రీధర్ రెడ్డి, దాత్రి మధులు ఇక్కడే ఉన్నారు. హంసపాల్ ఈ నిందితులకు అన్ని విధాలా సహకరిస్తున్నాడనే సమాచారం ప్రభుత్వానికి అందింది. అంతేకాకుండా వీళ్లకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాడట. అసలు కూటమి ప్రభుత్వం రాగానే ఈయనను బదిలీ చేస్తారనుకున్నారు, కానీ అవలేదు. ఇప్పుడు ఈయన గారు చేస్తున్న పనులు తెలియగానే బదిలీ చేసి అప్రాధాన్య పోస్టులో పడేశారు. ఈ పని ఎప్పుడో చేయాల్సిందని జైలు సిబ్బంది అంటున్నారంటే ఈ హంసాపాల్ గారి లీలలు ఇంకెన్నున్నాయో. జైలు సిబ్బందిని చాలా ఇబ్బందులకు గురి చేసేవాట. రాజకీయ నాయకుల ఫోన్లు ఎత్తేవాడని చెప్తున్నారు. ఈయన గారి పాపం ఇప్పుడు పండిందన్నమాట.